నమస్కారం, ఆర్ న్యూస్ మీడియాకి స్వాగతం. కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించండి. తుంగతుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే మందుల సామ్యూల్. R News Media Medchal జిల్లా మేడిపల్లి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం తుంగతుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే మందుల సామ్యూల్ బోడుప్పల్లో గల తన నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఈటెల రాజేందర్, బీఆర్ఎస్ అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డి బరిలో ఉన్నారని, గత ప్రభుత్వం నియంతృత్వ పాలనతో పరిపాలన చేసినందువల్ల ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీఆర్ఎస్ పార్టీని ఓడించడం జరిగిందని ఈటెల రాజేందర్ మాట్లాడితే బీసీ అంటాడు, కేసీఆర్ చరిత్ర మొత్తం నాకు తెలుసు అని అంటాడు. కానీ నీ సంగతి నాకు తెలుసు, నువ్వు నీ కార్స్ అయిన పేదల వ్యతిరేకితివి, పక్షపాతివి అని, నీది మొత్తం నటనేనని ప్రజలందరూ గమనిస్తున్నారు అని ఈటెల రాజేందర్ను చిత్తుగా ఓడించాలని అన్నారు. ఉన్న నాలుగు సీట్లు కూడా పోతాయని ఎద్దేవా చేశారు. మా నాయకుడు రాహుల్ గాంధీ దేశం కోసం, దేశ రక్షణ కోసం కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తున్నారని, బీజేపీ ఏం చేసిందని, సంపన్న వర్గాలకు ఆరు లక్షల కోట్లు రుణమాఫీ చేసిందని, మరి ఏమీ దేశానికి చేయలేదని అన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్న రోజుల్లో పనికి ఆహార పథకం ప్రారంభించడం జరిగిందని, ఇప్పటికీ పల్లెల్లో బీదవారు పనిచేసుకుంటూ కొన్ని కోట్ల మంది బతుకుతున్నారని, భారతదేశ ప్రజలకు బీజేపీ చేసింది ఏమీ లేదని, ఎన్ని ప్రాజెక్టులు కట్టారో చెప్పాలని అన్నారు. ఒక పక్క బిడ్డ జైల్లో పడితే ఒక మాట కూడా మాట్లాడు కేసీఆర్, ఇటు బీజేపీ కూడా మాట్లాడదు. మరి బీజేపీ బీఆర్ఎస్ మధ్య అంతర్గత ఒప్పందం ఏంటో తేట తెల్లం చేయాలని అన్నారు. ఉద్యమకారులకు ద్రోహం చేసింది బీఆర్ఎస్ పార్టీ అని, నేను ఒక ఉద్యమకారుణ్ణి, నేను ఒక పేదవాడిని, సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ఆరు గ్యారంటీలతో ముందుకు పోతుంది అని, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ తప్పకుండా మాఫీ చేసి తీరుతాడని, తెలంగాణ తెచ్చింది ఇచ్చింది మేమే, మా కాంగ్రెస్ పార్టీనే, మా సోనియా అమ్మనే అని బీఆర్ఎస్ పార్టీ అన్నది పతనం అయ్యిందని అన్నారు. మరొకసారి మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారుడు అంబేద్కర్ ఆశయ సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షులు నత్తి మైసయ్య, కార్పొరేటర్ కొత్త కిషోర్ గౌడ్, బోడుప్పల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బీరప్ప తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మీద చేస్తున్న వ్యవహారం ఏదైతుందో, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలుగా అధికారం లేదు. గత ప్రభుత్వం నిరంకుశ నియంతృత్వ పాలనతోని సాగింది కాబట్టి నవంబర్ ముప్పై తారీఖు నాడు జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడం జరిగింది.
ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఇక్కడ ఈటల రాజేందర్ బీజేపీ తరఫున నిలబడ్డాడు. ఈటల రాజేందర్ మాటలకే బీసీ అంటాడు, ఆయన బంధమైతేనేమో అగ్రకులావుతూ ఉంటుంది. బిడ్డకు రెడ్డికే ఇస్తాడు, కోడలు రెడ్డికే చేసుకుంటాడు, ఆయన నేను ముదిరాజని అంటాడు. స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది, ఏ కులమైనా చేసుకోవచ్చు, దానికి సంబంధం లేదు. కానీ నటన చేయొద్దని చెప్తున్నా నేను. నేను పేదల పక్షాన ఉంటున్నా, నేను బీదల పక్షాన ఉంటున్నా. కేసీఆర్తో బంధం నాకుంది, కేసీఆర్ కథలు నాకే తెలుసు, ఎవరు కదా అంటుండు. నేను కూడా రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం నేను రెండు వేల ఒకటే కాదు, అవతల కూడా ప్రజా పోరాటాలు ఉన్నా నేను. ఈటల రాజేందర్ సంగతి నాకు తెలుసు. ఈటల రాజేందర్ నికారసైన పేదల వ్యతిరేకి ఈటల రాజేందర్. ఒక సామెత ఉంటుంది, సోనా గస్కే దేకో సోపత్ కర్కే దేకో. బంగారు రాస్తే వెన్న తెలుస్తుంది, సోపత్ చేస్తే విషయం తెలుస్తుంది. కనుక ఈటల రాజేందర్ను సిత్తు సిత్తుగా ఓడించాలని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. నేను ఇక్కడ బీజేపీ ఉన్న నాలుగు సీట్లు కూడా పోతాయి, ఉన్న నాలుగు సీట్లు కూడా పోతాయి బీజేపీకి. బీజేపీ ఇవాళ నేను పల్లెలో చూస్తా ఉన్నా. నేను బీజేపీ ఏమంటుంది, నీ బియ్యం నాకు, నా బియ్యం నీకు అంటుంది. రామేంద్ర బియ్యం నాకు, నీ ఇంటి బియ్యం నాకు అంటుంది. ఈ బియ్యాలు, తలంబ్రాలు, అటుకులు, పేరాలు బీజేపీ ఏం నడవై. ఇది తెలంగాణలో జరుగుతున్న మహత్తరమైన పోరాటం ఇది. ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, కాశ్మీర్ నుండి అస్సాం వరకు దేశ రక్షణ కోసం దేశంలో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా వారు పాదయాత్ర చేస్తా ఉన్నారు. ఈ పాదయాత్రలో భాగంగా దేశ ప్రజలు కూడా ఆలోచన పడ్డారు. బీజేపీ ఏం చేస్తుంది? సంపన్న వర్గాలకు మొత్తం ఆరు లక్షల కోట్లు, ఆరు లక్షల వేల కోట్ల అప్పులు మాఫీ చేసింది, రుణాలు, బ్యాంకు రుణాలు మాఫీ చేసింది. పదిహేను లక్షల కోట్లు వేస్తారని చెప్పారు, ఎక్కడేసిండ్రు? ఇవాళ పల్లెల్లా పొద్దుగాలేసి ఈ టైంలో పనికి ఆహార పథకం కింద రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు సంవత్సరంలో ఆనాడు ప్రధానమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, మన్మోహన్ సింగ్ గారు చేవెళ్ల నియోజకవర్గం ఆలూరు గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదే ఇవాళ కోట్లాది మంది భారతీయ భారతదేశంలో పేదలు పొద్దున లేచి తటపార పట్టుకొని పనిచేసుకుంటా ఉన్నారు. బీజేపీ ఈ ప్రజలకు, భారతదేశ ప్రజలకు ఏం చేసినా చెప్పాలి. నువ్వు చట్టాలు తీసుకొచ్చి ఏం చేసినా చెప్పాలి, ఎన్ని ప్రాజెక్టులు అయిపోయి చెప్పాలి. కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం త్వరపడేది, దానికోసం అప్పుడు వేరు. ఇక్కడ ఈయన కవితను ఎందుకు అరెస్ట్ చేసిన వాళ్ళు చెప్పారు, ఈయన చెప్పారు. ఏ తండ్రి గారు కూడా ఎట్లుండదు, బిడ్డ దగ్గర ప్రేమ ఎక్కువ ఉంటుంది. కానీ రెండు వేల ఇంకా పిల్లలు జైలు పడితే, టీఆర్ జైలు పడితే తండ్రి ఒక్క మాట మాట్లాడు. అంటే మీ ఇద్దరికి అంతర్గత వ్యవహారం ఏంటిది? మీ ఇద్దరికి అంతర్గతంగా పార్లమెంట్ ఎన్నికలలో ఉన్న రాష్ట్ర ఒప్పందం ఏందో వారు తేటతెల్లం చేయాలి. మీ మాటలకు ఏమో అన్నట్టు ఆయన విమర్శిస్తా విమర్శిస్తా ఉన్నారు. కనుక బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అనేది పతనమైపోయింది. నేనే కొట్లాడినా వచ్చినంటే సోనియా గాంధీ దగ్గరికి ఎందుకు పోరు? సోనియా గాంధీ సోనియా గాంధీ నిండు రాజ్యసభలో, పెద్దల సభలో తలుపులు బట్టి మా పొన్నం ప్రభాకర్, రాజగోపాల్ రెడ్డి వీళ్ళందరూ కూడా తెలంగాణ తొమ్మిది మంది ఎంపీలు కొట్లాడి టీఆర్ గాసు ఇవాళ మొగ్గరము బొజ్జల్లో కూడా సంతకం పెట్టించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటించింది సోనియా గాంధీ. తెలంగాణ ప్రకటించిన తర్వాత కేసీఆర్, కేసీఆర్ కొడుకు, ఆయన కొడుకులు, కవిత కొడుకులు, హరీష్ రావు కొడుకులు మొత్తం లైన్ కట్టి సోనియా గాంధీ దగ్గర పోయి లోబడి ఒప్పందం చేసుకొని వచ్చారు. కానీ తెలంగాణ పది సంవత్సరాలు ఇస్తే ఏం చేశారు మీరు? ఇవాళ మోడీ ప్రధానిగా ఈ రాష్ట్రానికి వస్తే ఇరవై బెంగళూరు పోతాడు. ఇది ఎక్కడ బేరసారండి? అందుకోసమనే ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో బ్రహ్మాండ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలబోతా ఉంది. నేను పేద విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ఒక ఉద్యమకారుడిగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుడు చేరదీసింది, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు ద్రోహం చేసింది. ఇవాళ నేను ఒక పేదవాడిని, నేను ఒక ఉద్యమకారుడు నేను. ఆ ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీ చేరదీస్తే ఇరవై మూడు వేల ఎమ్మెల్యేగానే యాభై ఒక్క వేల మేరతో గెలిచాను నేను. గద్దరణ గద్దరణ బిడ్డకు ఒక ప్రజా ఉద్యమక అమరణ గద్దరణ బిడ్డకు టికెట్ ఇచ్చింది. మీరేమిచ్చింది కాంగ్రెస్ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. అందుకనే బీఆర్ఎస్ తెలంగాణలో ఇంకా కాకజల్లారలేదు కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ కాక కింద కారు గుర్తు, కమల గుర్తు రెండు కూడా కొట్టుకుపోతాయి. ఏది కావాలి? అందుకోసమే ఇవాళ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నికలైన తర్వాత కేసీఆర్ కుటుంబం అంతా దేవుడా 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 ఎవరు ముఖ్యమంత్రి అయినా రేవంత్ రెడ్డి అవుతా అనుకున్నాడు. కానీ ప్రజలు ఎన్నుకొని హైకమాండ్ నిర్ణయించి ఈ రాష్ట్రానికి అభివృద్ధి పనులు నడవాలంటే, అడ్మినిస్ట్రేషన్ నడవాలంటే ఒక్క రేవంత్ రెడ్డితోనే అయిద్దని చెప్పి అందరినీ ఒప్పించి మెప్పించి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయడం జరిగింది. చేసిన వెంటనే ఆయన కొన్ని స్కీములు ప్రకటించడం జరిగింది, అవి అమలు అవుతా ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు వేసిండు, దాన్ని నోరెళ్ళ పెడతా వీళ్ళు ఎందుకు చేశారా ఎందుకు చేశారంటే వేస్తారు. తర్వాత ఆగస్టు పదిహేను లోపుగా ఆగస్టు పదిహేను లోపుగా రెండు లక్షల మాఫీ చేసి అనుకూల వడ్లకు ఐదు వందల రూపాయల.